సిమియాన్ ఖచ్చితంగా గట్టిగా తగిలి ఉండదు, ఎందుకంటే వాడి లోపల నుంచి బుల్లెట్ అనేది ఇంకా ఫాస్ట్గా తగిలి ఉండదు. ఓకే, ఫస్ట్ మిషన్ సక్సెస్ఫుల్.
ఓన్లీ ఈ బ్లౌజ్తో కొలతలు లేకుండా కటింగ్ అయితే చూపిస్తాను అనమాట.
ఏమైందని, అసలు ఎందుకు వాళ్ళందరూ అలా తెలుసుకోవాలి. అరే యార్, నాయన మంచి చేద్దామని వస్తే నేను పడతానేంట్రా నాయన. ఇప్పుడు అంతా ఓకే, సిమియాన్ కూడా మనం కాపాడాం. మరి సిమియాన్ ఎలా ఉందో మనకు తెలియదు, సిమియాన్ బాగానే ఉంటాడు.
ఈ షేప్లో కట్ చేయాలి,
కానీ ఇప్పుడు మళ్ళీ మనం మన ఇంటికి వెళ్దాం ఆ డోర్ దగ్గరికి.
ప్లస్ బ్యాక్ హుక్స్ అనమాట.
ఏం జరుగుతుందో అయితే నాకు అర్థం కావట్లేదు. సరే ఒకసారి మనం సిమియాన్ దగ్గరికి అయితే వెళ్దాం. సో తనైతే నాకు తెలిసి నార్మల్ గానే ఉంటాడు అనుకుంటున్నాను.
హలో హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే ఇదైతే నేను మీకు చూపించాను కదా, ఇది మనం ఎలా కట్ చేయాలి. ఇది నెక్ అయితే చాలా వెడల్పిచ్చారనమాట. నేనైతే దీన్ని మొత్తం మార్చేస్తున్నాను అనమాట. ఈ అమ్మాయి అయితే చాలా చిన్న అమ్మాయి, సన్నగా ఉంటుంది. ఇంత మెడ అనేది వెడల్పు ఉంటుంది కాబట్టి నేనైతే చాలా తక్కువగా, అంటే వాళ్ళు అయితే ఆది బ్లౌజ్ అయితే ఇచ్చారు. సేమ్ ఇదే మోడల్ ఇదైతే వాళ్ళు ఇచ్చారనమాట. సేమ్ ఇదే స్టైల్లో కుట్టమని నేనైతే ఇదే స్టైల్లో కుట్టాలనుకుంటున్నాను అనమాట. ఎలా కుడతానో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి ఎలా కట్ చేస్తానో. నేనైతే టేప్ అయితే అసలు యూజ్ చేయట్లేదు. ఇదైతే బోట్ నెక్ అనమాట. ఇది బోట్ నెక్ అనమాట. ఈ boat neck plus pencil cut అనమాట. వీటికైతే నేను టేప్ అయితే ఏమీ యూజ్ చేయట్లేదు. అంటే కొంతమందికి టేప్ యూజ్ చేయకుండా కట్ చేయాలి అని చెప్పేసి అడుగుతున్నారు కాబట్టి నేనైతే టేప్ యూజ్ చేయకుండా బోట్ నెక్ ఎలా కట్ చేయాలో నేను మీకు చూపిస్తాను. అంటే ఆది బ్లౌజ్తోనే కట్ చేస్తాను అనమాట. ఈ ఆది బ్లౌజ్తోనే కట్ చేసేది. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. స్టార్ట్ చేద్దాం కట్ చేయటం. ఇదైతే లైనింగ్ అనమాట. ఫస్ట్ మనం టేప్ కొలత వద్దు అనుకున్న వారికి బాగా యూజ్ అవుతుంది. అంటే కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువుకోని వారు కూడా ఉంటారు కాబట్టి అయితే ఫస్ట్ ఈ బ్యాక్ సైడ్ అనేది మనం కరెక్ట్గా చూసుకోవాలి. ఇవన్నీ కొంచెం కరెక్ట్గా పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకున్న తర్వాత చక్కగా ఇలా మడతేసుకోవాలి. కానీ పర్ఫెక్ట్గా కుదురుతుంది. నేను చెప్పే విధానంలో కట్ చేస్తే కంపల్సరీగా పర్ఫెక్ట్గా కుదురుతుంది, ఎక్కడ తిత్తులు కూడా రావన్నమాట. టేప్ కటింగ్కి ఏది రాదండి. కాకపోతే ఏంటంటే కొంతమంది టేప్ కటింగ్ వద్దు నాకు ఇదే ఈజీగా ఉంది చూపించమంటేనే నేను ఇది పెడుతున్నాను అనమాట. నాకు టేప్ కటింగ్ పర్ఫెక్ట్గా వచ్చు, ప్రతిదీ టేప్ కటింగ్తోనే చేసుకుంటాను నేను. కాకపోతే అర్జెంట్ బ్లౌజ్ ఉన్నప్పుడు నేను సేమ్ ఇదే బ్లౌజ్తోనే కట్ చేస్తాను. ఇప్పుడు మీకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి చూడండి. ఫస్ట్ ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మార్కింగ్ ఇలా నుంచి మార్కింగ్ అయితే గీసుకోవాలి, కింద వేస్ట్ పోయిద్ది కాబట్టి. కరెక్ట్గా ఇలా ఉండేటట్టు మొత్తం మనం సెట్ చూసుకోవాలన్నమాట. బ్లౌజ్ అనేది కొంచెం సాగొచ్చు, సాగకపోవచ్చు.
ఇక్కడ నడుము ఉంది కదా, ఈ నడుముకి మనం కొంచెం అంటే వెనక డాట్స్ వేయాలి కాబట్టి ఒక అరించ వదులుకొని డాట్ అయితే ఇవ్వాలన్నమాట. ఇక్కడ ఖర్చు కోసం మనం అలానే పైకి రావాలి. చంక దగ్గరికి మనం ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చుకి పైన ఇలా మార్కింగ్ తీసుకోవాలి. మన ఖర్చు ఎక్కడ వరకు అయితే వదులుతామో అక్కడ వరకు, అంటే ఖర్చు కోసం ఒక ఇంచు అనమాట. మళ్ళీ అక్కడే అడ్డంగా గీయాలి, ఎందుకంటే మనం చంక లూజ్ కోసం అడ్డంగా అనమాట. ఇలా అడ్డంగా అయితే గీయాలి. గీసిన తర్వాత మనం ఈ హోల్కి అయితే మనం ఎక్కడి వరకు హోల్ అయితే పెట్టుకోవాలి అని చెప్పేసి ఇక్కడ ఒకటి ఖర్చుకి కొంచెం పైకి అనమాట. కరెక్ట్ ఇది ఖర్చు కోసం. మళ్ళీ ఇది మనం హోల్ లెంత్ ఎంత పెట్టుకోవాలని చెప్పేసి కింద అయితే ఇచ్చామన్నమాట. ఇక్కడ మనం పైన కొద్దిగా కట్ చేసుకోవాలి కదమ్మా, కొద్దిగా అనేది మనం నెక్ అయితే ఇచ్చుకోవాలి. దానికి మనం ఇక్కడ ఒక ఇంచ పైన ఇక్కడ షోల్డర్ అని చెప్పేసి ఇది అమ్మాయికి అయితే కరెక్ట్గా సెట్ అయిపోయింది. సేమ్ ఇదే మెజర్మెంట్ మీద అయితే కట్ చేయాలన్నమాట. ఇది షోల్డర్ కదా, ఇది బారు, ఈ షోల్డర్కి వెల్లడిపు అనమాట. ఇక్కడ మనం ఒక టాకా అంటే ఇంత ఇక్కడ కుట్టుంది, ఇక్కడ ఖర్చు కోసం మనం యువతలకైతే పెట్టుకున్నాం. ఇది నెక్, మన నెక్ అయితే కొంచెం యువతలకి, ఇది అసలు, ఇది ఖర్చు, ఇది హైట్ అనమాట. హైట్ ఇది అసలు, ఇది ఖర్చు. మనం ఖర్చుల కోసం ఖర్చులు కూడా కరెక్ట్గా వివరంగా చెప్తున్నాను, బాగా అర్థం చేసుకోండి. ఇది కూడా రాకపోతే ఇంకొక పద్ధతి కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇదంతా అయిపోయిందనమాట. అర్థమైందిగా? ఫస్ట్ నడుము లూజు అంటే డాట్స్ కోసం కొంచెం వదులుకున్నాను, తర్వాత ఖర్చు కోసం, తర్వాత చంక లూజు ప్లస్ చంక బార్ అనమాట, ఖర్చుతో సహా పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఈ నెక్కు వెడల్పు, కింద నెక్కు వెడల్పు, పైన మనం ఎంతైతే మనం లెంత్ కట్ చేసుకోవాలో అంత పైకి అనమాట. ఇది మెడ, ఇది నెక్ అనమాట. మనం నెక్ గీసుకోవాలి, మనం విడిగా రాదు అంటే ఇలా గీసుకోవాలి. ఇది రౌండ్ సరిపోయిద్ది అనమాట. తీసేస్తున్నా, క్లాత్ బాగా స్మూత్గా ఉంది. మనం ఇలా డ్రాయింగ్ గీసుకుందాం.
ఆడవారి నైటీలు, కాటన్ నైటీలు, మదర్ నైటీలు, ఇంకా మామూలు నైటీలు, ప్యూర్ కాటన్ నైటీలు కేవలం 1 200 రూపాయలు మాత్రమే. ఇంకా పాపులర్ లంగాలు 1 120 రూపాయలు మాత్రమే. బేస్మెంట్ లంగాలు రాజమండ్రి వారి వారు ఒక్క ఆఫర్ల వారు జత జత లంగాలు 150 రూపాయలు మాత్రమే.
ఈ సేల్ చేసుకునేవాడు కూడా ఇప్పుడే వచ్చిండు.
రెండొక్క రండి.
ఇప్పుడు ఈ చంక్ ఉంది కదా, ఇక్కడ మీకు రౌండ్ అనేది రావట్లేదు నీట్గా. ఇక్కడ ఎక్కువ రౌండ్ కూడా తీయకూడదు, ఎందుకంటే ఇది బోట్ నెక్ కాబట్టి బాగా లోతుగా తీసినట్లయితే మీకు షోల్డర్ అనేది పట్టేస్తుంది అనమాట. మనం ఎంత చేపటికి మనం తేల్చాలన్నమాట. ఇలా తేల్చాలి. ఇలా తేలిస్తేనే మనకి భుజాలు అనేది పట్టేయకుండా ఫ్రంట్ కూడా మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా అంటానికి అంటే ఎదురుకి అంటానికి చేతులు అనేది ఫ్రీగా ఉంటాయి. ఇది కనుక మనం లోతుగా కట్ చేసినట్లయితే షోల్డర్ అనేది పట్టేస్తుంది. పట్టేసిన తర్వాత మనకి ఫ్రంట్ చేతులు మూవ్ అవటానికి కూడా కరెక్ట్గా ఉండదు ఇలా అయితే. అది ఇది కూడా మీకు రాదు అనుకుంటే ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోవాలి చంక దగ్గర. ఇక్కడ మనం అయితే స్కేల్ మార్కింగ్ అయితే గీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ వేలు ఉంది కదా, ఈ వేలులో ఇదొక అంగుళం ఇదొక అంగుళం ఇలా పెట్టేసుకొని మనం మార్కింగ్ గీసుకున్నట్టయితే నీట్గా వస్తుంది. మాకు ఇది కూడా రాదు అంటే ఏం లేదు, ఇలా పెట్టేసి ఇలా గీసుకోవడం అనమాట. నెక్స్ట్ మెడ అయితే మనం ముందే గీసేసుకున్నాం కాబట్టి ఇది మనం రౌండ్, మీకు ఎంత అయితే రౌండ్ కావాలో ఎంతైతే డ్రాప్ కావాలో మీరు అంత గీసుకోవచ్చు.
ఎవరు లేకపోవడం వల్ల దుర్మార్గులు చాలా ఎక్కువ మంది పెరిగిపోయారు అనమాట. అందుకే ఇప్పుడు రంగబాబు కూడా
ఇదైతే బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే కట్ చేస్తున్నాను అనమాట.
అందుకే రోబోట్స్ అన్ని అడ్డంగా అడ్డుకున్నాయన్నమాట. సో ఇప్పుడు రోబోట్స్ అయితే మనం ఎలిమినేట్ చేయాల్సి ఉంది. మనం మన హల్క్ బస్టర్ సూట్ అయితే
తాటికైతే అర్థమైంది కదండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ ఇది, ఫస్ట్ ఇది పెట్టుకున్నాను అనమాట, అంటే లూజు. నెక్స్ట్ ఇది, తర్వాత షోల్డర్, తర్వాత వెనక మెడ, ఇది మొత్తం పెట్టేసుకున్నాను అనమాట. నేనైతే ఈ నెక్ వరకు నేనైతే కుట్టేటప్పుడు మాత్రమే కట్ చేసుకుంటా. ఇప్పుడు కట్ చేసుకున్న సాగుతుంది కాబట్టి కుట్టేటప్పుడు వరకే కట్ చేసుకుంటా. ఓన్లీ బ్యాక్ సైడ్ వరకే నేనైతే ఇలా కట్ చేసుకుంటున్నా.
హల్క్ బస్టర్ సూట్ వేసుకుని తర్వాత ఈ సూట్ ని మనం వదిలేసేటప్పుడు నా బట్టలు మాత్రం అట్లే ఉండిపోతున్నాయి అబ్బా, ఏంటో నాకు అర్థం కావట్లేదు.
ఇక్కడికి మనం ఇదైతే అయిపోయింది. ఇక్కడికి మనం నెక్, ఇక్కడ నెక్ మనం కుట్టుకోవాలి కాబట్టి ఇక్కడ ఒక టాకా, అంటే నేను కట్ చేసుకునేటప్పుడు గుర్తు కోసం, ఇక్కడ చంక దగ్గర కుట్టు రావడం కోసం ఒక గుర్తు. నెక్స్ట్ ఆది జాకెట్తో పని లేకుండా ఇలా గుర్తులు పెట్టుకోవాలి. ఇది అయిపోయింది. నెక్స్ట్ చేతులు
అది ఎక్కడ ఓపెన్ గ్రౌండ్ లోని డైరెక్ట్ గా మనం అయితే అక్కడికి వెళ్ళిపోవాలి. ఆ ఓపెన్ గ్రౌండ్ లో ఎవరు కనబడినా సరే వాడిని అయితే మాత్రం మనం అంతం చేసేయాల్సిందే. వచ్చేసాం ఫైనల్లీ ఓపెన్ గ్రౌండ్ దగ్గరికి.
తర్వాత తీద్దాం.
పనికి మాల కష్టం రోబోట్స్. ఒకసారి మనం ఇక్కడ చూసుకున్నట్లయితే కింద అరే కింద రోడ్లా ఉన్నాయి. ఓకే, ఆ రోబోట్స్ అన్ని
ఇది ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ తీసుకొచ్చి
చక్కగా కేవ్లో అయితే ఉన్నాము. ఆ చుట్టుపక్కల కాపలా
వేరే క్లాత్ మీద, అంటే మిగిలిన క్లాత్ ఉండిద్ది కదా మన చేతులకైతే ఇటు ఉందనమాట. నేను బ్యాక్ పార్ట్ కూడా ఇందులోనే తీస్తున్నా.
To worry, this is Hulk versus
ఇది నెక్ గుర్తు ఇక్కడే ఉంది కదా, మనం బ్యాక్ సైడ్ నెక్కి ఎంత పెట్టామో ఫ్రంట్ సైడ్ కూడా అంతే పెట్టుకోవాలి. కింద ఉంది కదా, కింద యాస్టీజ్గా ఇలానే పెట్టేసుకోండి. ఇక్కడ 2 అంగుళాలు ఎక్స్ట్రా, ఒక అంగుళం ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఎదర చెస్ట్ ఉన్న వాళ్ళకి కరెక్ట్గా ఉండాలి, చెస్ట్ కూడా బాగా నీట్గా కనపడే విధంగా మనం కట్ చేసుకోవాలి. అంటే మన కప్పు కుడితే నీట్గా చెస్ట్లో ఇమిరిపోవాలన్నమాట, అలా ఉండాలి. అలా ఉండాలి కాబట్టి 1 ఇంచ్ అనమాట, ఒక అంగుళం అయితే క్లాత్ వదులుకున్నాను అనమాట. దీనికి యాస్టీజ్గా ఫ్రంట్ సైడ్ ఇలానే కట్ చేసుకోవాలి. మనకి నెక్ ఇక్కడ మనకైతే నెక్ ఇక్కడ ఉంది కదా, ఆది బ్లౌజ్కి నెక్ ఇక్కడ ఉంది కదా, ఇలా మడత వేసేసుకొని దీని మీద ఇలా పెట్టుకోవాలి. ఖర్చు వదులుకోవాలన్నమాట. ఇక్కడ ఖర్చు వదులుకొని ఆ ఖర్చు దగ్గర నుంచి మనం ఫ్రంట్ భాగాన్ని ఇలా అయితే వేయాలి. ఇలా వేసిన తర్వాత మనం దానికి అనేది గుర్తు పెట్టుకోవాలి, ఎందుకంటే మనం కట్ చేయాలి కాబట్టి. వీళ్ళైతే కొంచెం నెక్ అయితే కొంచెం దింపమన్నారు. ఇలా దీనికి డ్రాయింగ్ రాదు అంటే మనం దీని మీదనే డ్రాయింగ్ అయితే వేసుకోవచ్చు, సెట్ అయిపోయింది బ్లౌజు. ఇది ఫ్రంట్ సైడ్ మనం ఎలా అయితే కట్ చేసుకోవాలో, ఏ మోడల్ అయితే కట్ చేసుకోవాలో ఆ నెక్ అయితే పెట్టుకొని మనం కట్ చేసుకోవచ్చు. ఇదైతే ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది. ఇలా అయిపోయింది. డ్రాయింగ్ అయితే వేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్కి కొంచెం డౌన్ తీసుకోవాలి. ఈ డౌన్ ఎక్కడి నుంచి తీసుకోవాలి అంటే ఒక 2 ఇంచులు, ఇంత 2 ఇంచులు తగ్గించిన తర్వాత ఇక్కడ నుంచి కొద్దిగా, మరీ ఎక్కువగా కూడా తీయకూడదు. సన్నగా ఉంటే ఎక్కువ తీసుకోవచ్చు, లావుగా ఉంటే కొంచెం లైట్గా తీయాలి. ఈ అమ్మాయి మీడియం సైజు కాబట్టి కొద్దిగా తీసాను అనమాట. ఇది కూడా రాదు అంటే ఇలా పెట్టుకుంటా అరించి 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 ఇలా పెట్టుకుంటా ఇక్కడికి 3 అంగుళాలు తగ్గించి మనం లో షేప్ అనేది తీసుకోవాలి. ఇక్కడ నుంచి చంక దగ్గర నుంచి ఇక్కడ వరకు 3 అంగుళాలు అయితే కరెక్ట్గా ఉండాలి. ఇక్కడ నుంచి మనం ఇక్కడ పైనేమో ఒక అంగుళం 2 అంగుళాలు ఇలా పెట్టుకొని మనం ఇక్కడ లెంత్ అరించి అరించి పెట్టుకుంటా లెంత్ గీసుకొని మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా కట్ చేసేటప్పుడు ఈ క్రాస్ను కూడా లోపలికి మనం అయితే కట్ చేసాం కాబట్టి దాన్ని కూడా కట్ చేసుకొని ఇక్కడికి వచ్చాక మనం కలుపుకోవాలి.
మీరు నెక్ ఏమైతే ఇవ్వాలనుకుంటున్నారో అది ఇచ్చుకోవచ్చు. కాకపోతే నేనైతే కుట్టేటప్పుడు మాత్రమే నెక్ అనేది కట్ చేసుకుంటా. ఈ క్లాత్ అనేది చాలా పలచగా ఉంది, ఇప్పుడు కట్ చేసినా సాగుతుంది అని చెప్పేసి. కింద డాట్స్, మెయిన్ కింద డాట్స్ మనకి ముఖ్యం అనమాట. ఇలా కట్ చేద్దాం. ఇప్పుడు ఈ ఆది బ్లౌజ్ ఉంది కదా, ఎలా కట్ చేయాలి ఏంటో కింద డాట్స్ అని మీరు ఏమీ కంగారు పడనక్కర్లేదు. ఇప్పుడు ఈ డాట్స్ ఉంది కదా, ఈ బ్లౌజ్ కూడా నేనే కుట్టాను అనమాట. ఈ డాట్స్ ఉంది కదా, ఈ డాట్ మనం ఈ రెండింటిని మధ్యలోకి ఇలా మడతేయాలి. ఇలా మడతేసిన తర్వాత ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి మనం మార్కింగ్ అయితే గీసుకోవాలి. అంటే మనకి ఇక్కడికి పైపింగ్ రావాలి, మార్కింగ్ గీసుకోవాలి. ఈ మార్కింగ్ని బట్టి మనం కట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ నుంచి ఇక్కడికి మళ్ళీ మనకు షేపు కరెక్ట్గా రావాలి కాబట్టి ఇక్కడ నుంచి ఈ వేలు అనేది 1.5, అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి మధ్యలోకి 1.5 ఇలా అయితే పెట్టాను అనమాట నేను. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ రెండు ఉన్నాయి కదా, ఈ చంకకి చంకకి మధ్యలో ఇలా అయితే మీరు మార్కింగ్ ఇక్కడైతే ఒక టాకా ఇవ్వండి. ఈ చంక మడతేసి మధ్యలో అయితే ఒక టాకా ఇవ్వండి. ఇక్కడ ఉంది కదా ఇది, ఇక్కడైతే మనం మార్కింగ్ అయితే ఇచ్చాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి మనం వంపు అనేది తిప్పాలి. తిప్పుకుంటూ ఆ డాట్లోకి అయితే కలుపుకోవాలి. అర్థమవుతుందా? ఈ డాట్లోకి అనేది కలుపుకోవాలి. తర్వాత నెక్స్ట్ మనకి ఎక్కడ దాకా అయితే చెస్ట్ వంపు ఉంటుందో అక్కడ వరకు, అంటే మనకి మన వేళ్ళు ద్వారా చూసుకోవాలంటే ఇంత బార్ పెట్టేసి దీనిపైన 2 అంగుళాలు, లేదు అది కూడా నాకు వీలు కాదు అంటే ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ లెగుస్తుంది, ఇక్కడ లెగుస్తుంది, ఇక్కడ వరకు అయితే మనం పట్టుకొని దీని మీద పెట్టేసి ఒక టాకా అయితే ఇవ్వాలన్నమాట. అక్కడ షేప్ లెగుస్తున్న దగ్గర నుంచి ఒక టాకా అయితే ఇవ్వాలి. ఆ టాకా ఇచ్చిన తర్వాత మనం కొంచెం వంపుగా ఇలా అయితే ఇవ్వాలి. ఇలా ఇచ్చిన తర్వాత మనం కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి మనకి ఎంత లెంత్ ఉంటుందో అంత లెంత్. లేదు అనుకుంటే మనకి ఇది కూడా అర్థం కాదు అనుకుంటే మన బ్లౌజ్ ఇక్కడ లెగుస్తుంది చూడండి, ఇక్కడ అనేది లెగుస్తుంది. ఆ లెగిసిన దాన్ని మనం ఇలా పెట్టుకోవాలి. కింద ఖర్చు వదిలేసి ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ లెగుస్తుంది కాబట్టి ఇక్కడ నేనైతే అడ్డగీత అయితే ఒకటి గీసా. గీసిన తర్వాత మనం అనేది డ్రాయింగ్ అనేది గీసుకోవాలి. డైరెక్ట్గా ఇలా కట్ చేసి మనం పైపింగ్ వేస్తే షేప్ కరెక్ట్గా ఉండదన్నమాట, నీట్గా కూడా ఉండదు, చూడటానికి బాగోదు, లాగి పట్టేసినట్టు ఉంటుంది అనమాట. మనం ఈ మోడల్ అయితే ఇచ్చినట్లయితే నీట్గా వస్తుంది. ఇప్పుడైతే కట్ చేసుకుందాం.
చాలా మంది ఫ్రెండ్స్ అయితే బిగినర్స్ ఇలా చాలా మంది
నెక్స్ట్ ఇది ఇక్కడ ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ కోప్ అనేది రాకూడదు.
మనకి ఇంకా ఈ అవసరం ఉందేమో తెలిసారు వల్ల వీడియో సెలెక్ట్.
కోప్ అనేది వస్తే అక్కడ లెగుసినట్టు ఉంటుంది అనమాట మనం కుట్టిన తర్వాత. చూసారా, ఇంత గ్యాప్ అయితే రావాలి, షేప్ అయితే నిల్చోవటానికి నీట్గా ఉంటుంది అనమాట.
అరే ఈ ఫోన్ అవుతుంది మళ్ళీ ఏం ప్రాబ్లం?
ఇప్పుడు హ్యాండ్స్ కుట్టుకొని కట్ చేద్దాం.
ఇది వెళ్ళాలి. అరే వెళ్ళావే, welcome అయింది, ఇబ్బంది జరిగింది. ఇప్పుడు ఓపెన్ ఓపెన్ అవుతుంది, మనం కొంచెం వెయిట్ చేద్దాం. ఓకే, ఓపెన్ అవుతూ ఓపెన్ అయ్యింది. షిన్చాన్, నేను వెళ్తాను.
ఇలా 4 మడతల మీద మళ్ళీ మధ్యలోకి మడతేసిన తర్వాత మనకి ఎంత బార్ అయితే కావాలో ఈ హ్యాండ్ కూడా కొలత లేకుండా ఆది బ్లౌజ్ మీదే చూపిస్తున్నాను చూడండి. ఏమి జారుతుంది క్లాత్. మనం హ్యాండ్ ఉంది కదా, హ్యాండ్ వెనక భాగాన్ని వేసుకోవాలి. అంటే ఇది వెనక ఉంది కదా, ఇది వెనక భాగం మాత్రమే వేసుకోవాలి. ఫ్రంట్ అనేది మనం ఏం చేస్తామంటే మనం ఈ డాట్స్ ఇవన్నీ ఇస్తాం కాబట్టి ఫ్రంట్ అయితే సెట్ అవ్వదు, బ్యాక్ సైడే వేసుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్ వేసుకొని నీట్గా మనకి ఇక్కడికి మార్కింగ్ తీసుకోవాలి. కింద పైన బారు, ఇది అసలు అనమాట. అంటే అసలుకి నేను పైన కొద్దిగా ఎక్కువ అయితే మార్కింగ్ వేసాను, ఎందుకంటే ఖర్చు కోసం. ఇది కూడా అంతే, ఇది కూడా పైకే వేసుకోవాలి. పైన ఒక అరించ వదులుకొని వేసుకోవాలి. మళ్ళీ దానికి బారుకి ఇలా గీసుకుంటే మనకి కుట్టు వేయటానికి ఎక్కడా కూడా చంకల కింద లూజు అవి రాకుండా ఉండటం కోసం మనం మార్కింగ్ అయితే గీసుకోవాలి. మళ్ళీ దీనికి ఖర్చు అసలు ఏంటంటే మ్యాటర్, ఇక్కడ వంపు రావట్లేదు కొంతమందికి. ఇలా వంపు రావాలి, చంకల దగ్గర ముడతలు రాకుండా రావాలి అంటే ఏం లేదండి, ఇలా గీసుకొని ఇలా గీసుకోవాలి ఫస్ట్. ఇలా గీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలా ఏలు పెట్టేసి ఒక అంగుళం మాత్రమే మనం అడ్డగీత ఇక్కడ గీసుకోవాలి. ఇక్కడ గీసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ ఒక స్కేల్ పెట్టి ఒక గీత గీసేయండి. గీత గీసిన తర్వాత దీన్ని ఇలా మధ్యలోకి మడవండి. మధ్యలోకి మడిచిన తర్వాత ఇక్కడ ఒక స్టార్ గీత అయితే ఇవ్వండి, ఒక మార్కింగ్ అయితే ఇవ్వండి. మార్కింగ్ ఇచ్చిన తర్వాత ఇలా అయితే స్కేలు దానికి దీనికి ఇలా సెట్ చేసిన తర్వాత ఇలా అయితే గీసుకోండి. ఇలా గీసుకున్న తర్వాత కరువు స్కేలు ఉంటాయి. మనం ఇది కట్ చేసేటప్పుడు కొంచెం రౌండ్ తిప్పితే అదే వస్తుంది. లేదు ఇది కూడా రాదు అంటే ఇప్పుడు ఈ ఆది జాకెట్తోనే మనం వేసాం కాబట్టి, ఇలా ఆది జాకెట్ వేసాం కాబట్టి ఏం చేయాలి, ఇక్కడ ఒకటి మార్కింగ్ ఇలా రెండింటికి మధ్యలో ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే గీసుకోవాలి. చూడండి ఇక్కడ మార్కింగ్ అయితే గీసాను. దానికి మీరు కలుపుకుంటా చంకలోకి రండి, రౌండ్ వస్తుంది. ఇక్కడ కరువు స్కేల్ ఉంటేనే ఫస్ట్ చెప్పిన టెక్నిక్ బాగా యూజ్ అవుద్ది అనమాట. ఇక్కడ కొంచెం వంపు అంటే మధ్యలో నేను ఇది గుర్తుపెట్టాను కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత మనం వంపు తిప్పుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇంకొక పద్ధతి కూడా ఉంది, అది నెక్స్ట్ వీడియోలో చూపిద్దాం. దీనికి లో షేప్ తీయాలి. లో షేప్ తీయాలి అంటే మళ్ళీ ఇక్కడ నుంచి ఒక ఇంచ వదిలేసుకొని దీన్ని మధ్యలోకి ఇలా మడిచి మళ్ళీ ఇక్కడ ఒక అరించ, అంటే మధ్యలో మడిచిన తర్వాత నేను గీరాను కదా, ఇక్కడ ఒక మార్కు పడిద్ది, అక్కడికి ఒక అరించ అనేది మనం లోపలికైతే ఒక టాకా అయితే ఇవ్వాలి. అంటే గీస్తూ గీసుకోవాలన్నమాట. ఇలా గీసుకున్న దాన్ని మనం ఎక్కడి నుంచి దీంట్లో కలుపుకొని మళ్ళీ అరించ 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 వదులుకుంటే ఇందులో కలిపేసేయాలి. అప్పుడు క్రాస్ వస్తుంది. అంటే లో షేప్ అంటారు దీన్ని.
చిన్న ఆశ మంచి తరుణం దొరకచ్చు.
ఈడ కూడా ఏడేడ తిరుగుతుడు. నెక్స్ట్ మనం ఇది లో షేప్ అర్థమైంది కదా. ఫస్ట్ ఒక అంగుళం అయితే మనం ఇక్కడికైతే టాకా ఇవ్వాలి. టాకా ఇచ్చిన తర్వాత ఈ డాట్ నుంచి ఈ డాట్కి అయితే మనం ఇలా మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టుకున్న తర్వాత ఇక్కడైతే నేనైతే గీరాను అనమాట. ఇక్కడ ఒక డాటా పెట్టుకోవాలి. అంటే ఇక్కడ గీరిన గుర్తు ఒకటి ఉంటుంది కాబట్టి ఇక్కడ ఏం చేయాలి మీరు, ఇక్కడ ఒక అరించ కిందకైతే పెట్టుకోవాలి. ఇక్కడ వరకు పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి మనం మార్కింగ్ గీసుకుంటా అరించ హాఫ్ ఇంచా పాతికి అలా అలా తగ్గించుకుంటా ఈ టాకాలోకి రావాలి. అప్పుడు మీకు లో షేప్ కరెక్ట్గా వస్తుంది, ఏ ముడతలు రావన్నమాట. ఇంకా ఇది కూడా రాలేదు అంటే ఇంకా వేరే మోడల్లో కూడా ఉంది, అది నేను మీకు తర్వాత చూపిస్తాను. అలా అయితే ఇవ్వాలి. ఇలా ఇచ్చిన తర్వాత లో షేప్, మేమైతే లో షేప్ అంటాం ఇది.
ఇలా ఇచ్చిన తర్వాత ఇక్కడ ఒక టాకా అయితే పెట్టేసుకోండి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ మూడు టాకాలు ఫ్రంట్ పార్ట్ మాత్రమే రావాలి, ఈ రెండు టాకాలు ఇటు రెండు టాకాలు ఉన్న భాగం బ్యాక్ సైడ్ వరకు రావాలి అని గుర్తుపెట్టుకోండి. ఇది బోట్ నెక్ కటింగ్ అయితే అయిపోయింది. మెయిన్ పీస్ మీద అయితే కట్ చేద్దాం. ఇప్పుడైతే మెయిన్ పీస్ మీద నేనైతే బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నానండి. ఫస్ట్ నేనైతే హ్యాండ్స్ అయితే కట్ చేసుకుంటున్నా. ఇంకా మీరు ఎలా అయితే కట్ చేశారో అది యాస్టీజ్గా దీని మీద వేసేయండి. వేసేసి ఒక అరించ్ అరించ్ ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకోండి అనమాట. నేనైతే ఇది వెల్లడిపు అయితే ముక్కలు పడుతున్నాయి అని చెప్పేసి నేను ఇలా అయితే వేసాను అనమాట, ముక్కలు పడకుండా. దీని బ్యాక్ సైడ్ వర్క్ ఇచ్చాడు అనమాట. వర్క్ అంటే అమ్మాయి నెక్ చాలా చిన్నగా ఉంది కాబట్టి నేనైతే దీనికి ఇచ్చిన తర్వాత అదనేది ఆ రౌండ్ అనేది నేను మొత్తం దీని మీద వేసుకుంటా. ఆ వర్క్ కట్ చేసేసి దీని మీద వేస్తాను అనమాట. ఇది అనేది స్టార్ నెక్ ఇలా పెట్టేసి నేను దానికి లేసేస్తా. కుట్టిన తర్వాత చూపిస్తాను ఎలా ఉందో, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ నెక్ అనేది దానికి సెట్ అవ్వదు కాబట్టి నేను అలా కట్ చేశాను అనమాట. ఇదైతే ఫ్రంట్ పార్ట్ అయితే దీన్ని నేను యాజ్ టీజ్గా ఇది వేసుకొని తీసుకుంటున్నా. అంటే మనం ఫ్రంట్ పార్ట్ నెక్ కట్ చేయలేదు కాబట్టి ఇది వచ్చింది కాబట్టి నెక్ అయితే మనం కట్ చేయకూడదు. ఇది నెక్ డీప్ అనమాట, ఇదైతే సెట్ అయిద్ది అనమాట.
लेके आ चुका हूँ। ये है एक्टिविटी कार और ये है टोयोटा क्रूजर RC car. ये कार बहुत ज्यादा स्पेशल है क्योंकि गाइस ये देखो इसकी स्पीड भी सोचो इसके अंदर बहुत सारे रियल कैपिटल स्टील होती है, उसी तरीके से यहाँ पे
<laughs> బిగినర్స్కి అయితే టేప్ కటింగ్ అవసరం లేదు, మాకు ఇలా బాగుంది అనుకుంటే చాలా మంచిగా యూజ్ అవుతుందండి. అయిపోయింది కటింగు. ఈ ఫ్రంట్ పార్ట్స్, ఇవి హ్యాండ్స్, ఇది బ్యాక్ పార్ట్ అనమాట. ఇది వేస్ట్ క్లాత్. హాయ్ అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే ఈజీ పద్ధతిలో మీకు కటింగ్ నేర్పించాలి అంటే నా ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేయండి. Thank you for watching.